ఎల్లిపాయ కారం చేస్తున్నా. ఎల్లిపాయ కారానికి ఉల్లిగడ్డలు 4-5 చిన్న ఎల్లిగడ్డలు కూడా ఇట్లా పొట్టు తీసి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ అయితే ఇప్పుడు మిక్సీలో వేసి మిక్సీ పడదాం. ఎల్లిపాయలు కారానికి ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇవి దీనికి తగ్గట్టు మనం కారం పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు వేసినాం కదా, దానికి తగ్గట్టు వేసుకోవాలి. నేను 2 స్పూన్లు వేస్తున్నాను. 2 స్పూన్లకు ఎక్కువ వేసాను. ఉల్లిగడ్డలు బాగానే ఉన్నాయి కదా, ఉప్పు కూడా గింత వేస్తున్నా. ఇంకా ఇష్టం ఉంటే చింతపండు కూడా నానేసి వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేది. అది తేమతోటి దంగుతలేదు, కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకుందాం. అంత వేసి మిక్సీ పట్టేసి ఇలా పట్టుకోవాలి మెత్తగా. కొంచెం వెల్లిపాయలు అక్కడక్కడ కనబడితే బాగుంటుంది తినేటప్పుడు. ఇట్లా వేడి వేడి అన్నంలో, మనం ఇప్పుడు వర్షం పడుతుంది కదా, వేడి వేడి అన్నంలో ఫస్ట్ ముద్ద ఒకటి వేసుకొని తింటే జలుబు దగ్గు ఇలాంటివి రాకుండా ఉంటుంది అన్నట్టు.